Kejriwal bail petition పై తీర్పు రిజర్వ్ చేసింది ఢిల్లీ హైకోర్టు. సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై వాదనలు పూర్తి కావడంతో తీర్పు రిజర్వ్ చేసింది ఢిల్లీ high court. Kejriwal bail petition పై తీర్పును రిజర్వ్ చేసింది ఢిల్లీ హైకోర్టు. సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేయాలని కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపై వాదనలు పూర్తి కావడంతో తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ నారాయణి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారంలో సిబిఐ నమోదు చేసినటువంటి కేసులో తనకు బెయిల్ ఇవ్వాలంటూ ఢిల్లీ హైకోర్టును ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఆశ్రయించడం జరిగింది. వాస్తవానికి తనకి ఇప్పటికే ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. కానీ తను ఇంకా తిహార్ జైల్లోనే ఉన్నారు. అంటే లిక్కర్ కేసును రెండు దర్యాప్తు సంస్థలు, ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయినటువంటి ఈడీ, మరోపక్క సిబిఐ, ఈ రెండు కూడా దర్యాప్తు చేస్తున్నాయి. సిబిఐ కేసులో బెయిల్ వస్తేనే జైలు నుంచి కేజ్రీవాల్ బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అందుకోసమే ట్రయల్ కోర్టు అయినటువంటి రౌజ్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడంతో ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. ఈరోజు ప్రత్యేకంగా ఢిల్లీ హైకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. అయితే ఈ సందర్భంగా కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించినటువంటి అభిషేక్ మను సింఘ్వి పలు అంశాలను స్పష్టం చేశారు. అంటే ఏదైతే ఈ ఢిల్లీ కొత్త పాలసీ అంటున్నారు, నూతన మద్యం పాలసీ అంటున్నారు, రెండు వేల ఇరవైలో ఏదైతే ఈ కొత్త పాలసీకి రూపకల్పన చేసినటువంటి సమయంలో అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ అంటే ఢిల్లీకి ఉన్నటువంటి లెఫ్టినెంట్ గవర్నర్తో పాటు దాదాపు యాభై మంది బ్యూరోక్రాట్స్ ఎవరైతే అధికారులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో భాగమై ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు విచారించరు? కావాలనే కేజ్రీవాల్ను ఇరికించాలనే ప్రయత్నంతోనే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాదు, కేజ్రీవాల్కు గతంలో బెయిల్ వచ్చినటువంటి సందర్భంలో కూడా తను ఎక్కడా కూడా బెయిల్ షరతులను ఉల్లంఘించలేదు. సో ఖచ్చితంగా కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వాలనే విషయాన్ని కోర్టు ముందు స్పష్టం చేశారు. అయితే సిబిఐ ఈ రోజే ట్రయల్ కోర్టులో ఈ కేజ్రీవాల్ పాత్ర ఏంటి అనే దాని మీద లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అంశం మీద ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. అదే విషయాన్ని ఢిల్లీ హైకోర్టులో చెప్పడం జరిగింది. అంటే ఏదైతే ఈ ట్రయల్ కోర్టులోనే దీనికి సంబంధించినటువంటి విచారణ జరగాలి, కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వద్దు, అంతేకాదు కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన తర్వాతనే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి మరికొన్ని ఏదైతే అంశాలు తెరపైకి వచ్చాయి, ఎన్నో అంశాలు తెరపైకి రావడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు అంటే ఏ విధంగానైతే సౌత్ గ్రూప్ ప్రత్యేకంగా వంద కోట్ల రూపాయలను ఇవ్వడం, దాన్ని నలభై ఐదు కోట్ల రూపాయలను గోవాలో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు చేసింది. ఆమ్ ఆద్మీ పార్టీకి జాతీయ కన్వీనర్గా అటు కేజ్రీవాలే ఉన్నారు, మరోపక్క ఢిల్లీ ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. సో అందుకోసమే కేజ్రీవాల్ ఈ కేసులో కీలక సూత్రధారి, ఆయనకు బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా సాక్షులను కావచ్చు, ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలను తారుమారు చేసే అవకాశం ఉందని చెప్పి కోర్టు ముందు సిబిఐ స్పష్టం చేసింది. సో ఓవరాల్గా ఇరువైపులా వాదనలు పూర్తవడంతో సిబిఐ కేసులో కేజ్రీవాల్కు బెయిల్ అంశాన్ని రిజర్వ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో ఎప్పుడైతే ఆ కేజ్రీవాల్కి సంబంధించినటువంటి బెయిల్ పైన ఆర్డర్ వస్తుందో ఆ తర్వాతే కేజ్రీవాల్ బయటకు వస్తారా లేదంటే తీహార్ జైల్లోనే ఉంటారా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ ఢిల్లీ హైకోర్టు కనుక కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వకపోతే ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు కూడా కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు సిద్ధమవుతున్నారు. మొత్తానికి రిజర్వ్ చేసినటువంటి ఆర్డర్ ఏ రోజు వస్తుందనే దాని మీద ఇప్పుడైతే కేజ్రీవాల్ తరపున న్యాయవాదులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Nalini.
Right Raju, thanks for the live update.